ఇరవయ్యో ఏట ఆరుద్రకు 60వ ఏట ఆరుద్రకు ఉన్న భేదం ఏమిటి మీ దృష్టిలో?
చెప్తాను. 20వ ఏటకి తెలివి అట్టే విప్పారదు. భర్తగారు ఏనాడో చెప్పాడు, దానికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం చేశాడు. తెలివి యొకింత లేని ఏడ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినచ్చు వెర్రవీగుతాడు. తర్వాత ఉజ్వలమతులైన పండితుల వల్ల ఇదే బోధశాలినై ఇది అవుతుంది
సన్నిధిని ఎంచుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమయ్యే నితాంత గర్వం.
నితాంత గర్వము అని చెప్పాడు. 3 స్టేజెస్ ఉంటాయి జీవితంలో. అది చీడపీడ వెంకటశాస్త్రి గారు తమ ఆర్టికల్స్లో ఎప్పుడూ రాస్తూనే ఉండేవారు. అది ఏమిటి ఏ స్టేజ్ కథలో గాథల్లో ఏమిటి రాసేవారు, అది ఏమిటి చెప్పన్నారంటే, మొట్టమొదట 20 ఏళ్ళప్పుడు వస్తున్నప్పుడు అహం పండిత అంటాడు, నేను పండితుణ్ణి అని
కథలు గాథల్లో అమలోదాత్త మనీష నేను భయ కావ్య ప్రౌఢి పాటించు శిల్పమునన్ పారగుడన్ అన్నట్టుంటుంది వైఖరి.
అది అన్నట్టు ఉంటుంది. అది దిష్ణాహంకార సంభార దోహార బ్రాహ్మీమూర్తి అని చెప్పుకోవడం ఉంటుంది. కానీ కొంత వచ్చేసరికి ఏమవుతుందంటే, ఎంతవరకు వెళ్తుందంటే అది అహమేవ పండిత, నేను ఒక్కడే పండితుణ్ణి అని. అది ఇప్పుడు మనం చెప్పేమే అమలోదాశ దిష్ణాహంకార దోహల బ్రాహ్మీమయమూర్తి అన్నవి ఆదిలో వస్తుంది. కానీ మీదకు వెళ్ళిన దగ్గర నుంచి ఏమవుతుందంటే అహన్న పండిత, నేను పండితుణ్ణి కాదు. ఇప్పుడు 60వ ఏట ఆరుద్ర అహన్న పండిత అంటాడు. ఎందుకంటే 60 ఏళ్ళు వచ్చాక చదువుకోక మన్ను కొట్టుకుంటామా అని అంటారు. కానీ 60 ఏళ్ళు వచ్చాక చదువుకుంటారు మొదలవుతుంది. అది జనాన్ని చూడడం.